అండి, మీ పేరు?
అది ప్రవీణ్.
ప్రవీణ్ గారు, ఇప్పుడు మనకి రిజల్ట్ రాబోతుంది కదా ఏపీ ఎలక్షన్స్లో. నెక్స్ట్ ఎవరు అంటే ఏ పార్టీ ముందంజలో ఉంటుంది, ప్రజలు ఎవరిని ఎంచుకుంటున్నారు అనుకుంటున్నారు?
ప్రజలు జగన్ వైపే మొగ్గు చూపుతున్నారు అనిపిస్తుంది. అంటే జగన్ చేసిన అభివృద్ధి కార్యక్రమాలు కానీ, ఆయన చేసిన సంక్షేమ పథకాలు అనేవి ప్రజల్లోకి వెళ్ళడం వల్ల ప్రజలు నైంటీ పర్సెంట్ జగన్ వైపు మొగ్గు చూపారని అనుకుంటున్నాను.
అంటే ఇప్పుడు జగన్ ఇచ్చే పథకాలు, సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రజల్లోకి వెళ్ళట్లేదు, ప్రజలకు అందట్లేదు అని అంటున్నారు. నిజమే అనుకోవచ్చు అది?
ఏ ప్రభుత్వం చేసినా అందరికీ అందాలంటే అది సాధ్యమయ్యే పని కాదు. దాదాపు వందల తొంభై శాతం ప్రజలకు వెళ్తుంది. అది వెళ్ళట్లే అనేది అది వేరే ప్రతిపక్షాలు అనే మాట అంతే తప్ప తప్పకుండా వెళ్తాను వెళ్తున్నాయి కాబట్టి మొన్న పరిస్థితి చూస్తేనైతే ప్రజలు బ్రహ్మరథం పట్టారని అనిపిస్తుంది.
అంటే ఇప్పుడు చూసుకున్నట్టయితే మనకి చంద్రబాబు నాయుడు గారు కూడా సేమ్ మేనిఫెస్టోలో కనిపిస్తున్నారు. కొత్త కొత్త మేనిఫెస్టోని అయితే తీసుకొని రాబోతున్నారు. అంతేకాకుండా పథకాలు కూడా ఎక్కువ శాతంలో పెట్టడం జరిగింది. సో దానివల్ల ఇప్పుడు యువత అటు సైడే మొగ్గు చూపుతున్నారు కదా ఎక్కువ శాతం.
ఈ చంద్రబాబు ఆ కూటమి వాళ్ళ దాంట్లో ఒక కరెక్ట్గా ఒక ఐకమత్యం లేదు. వాళ్ళ వల్ల వాళ్ళకు వాళ్ళే సరిగా వాళ్ళు చేపట్టే కార్యక్రమాలను ప్రజల్లోకి చెప్పలేకపోయారు. అందుకే ప్రజలు జగన్ వైపే మొగ్గు చూపారని అనిపిస్తుంది.
ఓకే, అంటే ఇప్పుడు డెవలప్మెంట్ అయితే ఏ విధంగా జరగలేదు, IT development జరగలేదు.
development డెవలప్మెంట్ జరగలేదు అనేది అది తప్పు ముచ్చట. అనేక సంక్షేమ కార్యక్రమాలు, చేయూత ప్రోగ్రాం కానీ, అమ్మ ఒడి అని చాలా కార్యక్రమాలు అవన్నీ చెప్పుకుంటూ పోతే చాలా టైం పడుతుంది. ఒకటి ఏంటనేది డెవలప్మెంట్, ఒక రాజధాని అనే సమస్య ఉన్నది. అది ఈ సంవత్సరం ఈ ఎలక్షన్లో వైజాగ్ రాజధాని కేంద్రంగా చేస్తా ఉన్నాడు కాబట్టి అందరూ అటే చూపారు అనుకుంటున్నాం.
Thank you అండి.